Hi, I'm Dr Mahi Bharadwaj. ఇవాళ తెల్లవారు లేస్తే ఎవరికొకరు క్యాన్సర్ వచ్చిందని చెప్పేసి లేదా క్యాన్సర్తో చనిపోయిందని చెప్పేసి వార్త సర్వసాధారణంగా మారిపోయింది, వెరీ కామన్గా అయిపోయింది. అంటే ఒక 10 ఇయర్స్ క్రితం, 8 ఇయర్స్ క్రితం అసలు క్యాన్సర్ అంటే రేర్గా ఎక్కడో ఒక దగ్గర చూసేవాళ్ళం. కానీ ఇవాళటి పరిస్థితి ఎలా ఉంది అంటే ఎవ్రీ 1 అవర్కి ఒకసారి ఎన్నో కేసులు నమోదవుతున్నాయి. దీనిలో మనం చూసినట్టయితే లక్షల కొద్ది కార్పొరేట్ హాస్పిటల్లో కీమో అని, రేడియేషన్ అని చాలా వాళ్ళను బాధ పెడుతూ వీళ్ళు బాధపడుతూ ఆర్థికంగా అనారోగ్యాలకు గురవుతూ చాలా అష్ట కష్టాలు పడుతున్నారు ఇవాళటి ప్రజానికం. కానీ ఇవాళ ఒక న్యూస్ ఏదైతే ఉందో మందిని ఇన్స్పైర్ చేసే న్యూస్, చాలా మందికి ఆదర్శంగా ఉండే న్యూస్. అదేంటంటే నవజ్యోత్ సింగ్ సిద్ధు భార్య ఎవరైతే ఉన్నారో తను క్యాన్సర్తో సఫర్ అవుతుంది. తన క్యాన్సర్ 4th స్టేజ్లో ఉంది. కీమో అండ్ రేడియేషన్కి సంబంధించిన ట్రీట్మెంట్ నడిచింది. ఆమెకు డాక్టర్లు డిక్లేర్ చేసింది ఏంటంటే ఓన్లీ 3% మాత్రమే బతకడానికి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి డాక్టర్లు డిక్లేర్ చేయడం అయితే జరిగింది. కానీ ఆయన చేసిన ఒక అద్భుతమైన ఆలోచన, ఆయన చేసిన తెలివైన పని ఏంటి అంటే మన భారతీయ సనాతన ఆయుర్వేదానికి సంబంధించిన ట్రీట్మెంట్ను తీసుకొని ఇవాళ ఆయన భార్యను ఆయన రక్షించుకున్నాడు. దీన్ని ఆయన మాటల్లో మనం విందాం. దీనిలో వచ్చేసి ఆయన కొన్ని రకాలు చెప్పిండు. ఏంటంటే మనం మన ఇంట్లో మన సనాతన ఆయుర్వేద వైద్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన సుగంధ ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో అంటే తోక మిరియాలు, ఇలాచి, దాల్చిన, లవంగాలు, మిరియాలు, అలాగే ధనియాలు, ఇవన్నీ మన కిచెన్లో ఉండే అల్లము, పసుపు, ఇవన్నీ మన కిచెన్లో ఉండే అద్భుతమైన ఔషధ గుణాలున్న మూలికలు అని చెప్పేసి వాళ్ళు ప్రాక్టికల్గా తెలుసుకొని అవి మన ఆహారపు పదార్థాలుగా అలవాటు చేసిండ్రు మన పూర్వీకులు. కానీ మనం వాటిని అవాయిడ్ చేసేసి పక్కన పెట్టేసి ఇవాళ అన్ని రోగాలను ఆహ్వానిస్తున్నాం. ఇవాళ నవజ్యోత్ సింగ్ సిద్ధు ఎవరైతే ఉన్నారో తను పాటించిన కొన్ని ఆయుర్వేదానికి సంబంధించిన తీసుకున్న వాటిని తన వాళ్ళ భార్యకి ఇచ్చిన డైట్ను గురించి చెప్పడం అనేది జరిగింది. అదేంటి? దాల్చిన, నల్ల మిరియాలు, లవంగాలు, యాలకులు, పచ్చి పసుపు, లెమను, కొబ్బరి పాలు, అలాగే గ్రౌండ్ నట్, పల్లీలు, పచ్చి పల్లీలు, వీటిని తినబెడుతూ కార్బోహైడ్రేట్ని 100% తగ్గించి రిఫైన్డ్ ఆయిల్ని 100% తగ్గించారు. రిఫైన్డ్ ఆయిల్ అంటే ఏంది? ఇవాళ మీరు సూపర్ మార్కెట్లో కొనుక్కుంటున్న ప్రతి ఆయిల్ కూడా రిఫైన్డ్. దాని మీద చదువుకోండి కనీసం. రిఫైన్డ్ ఆయిల్ అయితే పక్కన పెట్టేసండి. అలానే రిఫైన్డ్కి సంబంధించిన ఆహార పదార్థాలు మైదా, బేకరీ ఐటమ్స్, జిలేబీ, సమోసాలు ఇట్లాంటి కార్బోహైడ్రేట్ సంబంధించిన ఆహార పదార్థాలని ఇవన్నింటినీ పక్కన పెట్టేసి, దీంతో పాటు మనం తెల్లని విషంగా పోల్చుతుంటాం. ఏంటి అది? Salt and sugar. వీటిని పక్కన పెట్టేసి ఆయన పాటించిన ఆహార డైట్ను మనకు వెల్లడించడం అనేది జరిగింది. ఇవాళ దాన్ని పాటించడం వల్ల ఆమె క్యాన్సర్ని ఓవర్కమ్ అయింది. కాబట్టి ఖచ్చితంగా ఇవి ఆయన మాటల్లోనే విందాం మనం.
खट्टे तत्व, बेरीज। सो वो जो खट्टा पदार्थ और नीम के पत्ते और हल्दी, अदरक, ये सब ना। चाय छुड़वाई तो चाय जो इंडियन स्पाइसेस, सिनेमम जिसे हम दालचीनी कहते हैं, सिनेमम, सिनेमम के साथ काली मिर्ची, लौंग। When the Britishers came, they came because of these spices, right? छोटी इलायची, इसको उबाल के इतना सा गुड़, बस वही इसका शुगर थी, बस इतना सा गुड़ उसमें डाल के वो चाय, नो मिल्क प्रोडक्ट, राइट? उसके बाद नट्स, गैप दिया और एक सफेद पेठे का जूस, व्हाइट ऐश गर्ड, उसका जूस, वो खत्म हुआ। 1-1.5 घंटे बाद ब्लूबेरीज, जो ब्लूबेरीज नहीं अफोर्ड कर सकते।
నవజ్యోత్ సింగ్ సిద్ధు ఆయన మాటల్లోనే విన్నాం కదా. దీని నుంచి తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మన భారతీయ సాంప్రదాయ ఆహార పదార్థాలు, ఆహారానికి సంబంధించిన ఔషధ గుణాలు ఎంత పవర్ఫుల్గా ఉన్నాయి, ఎంత అద్భుతంగా ఉన్నాయి, ఎంత ఆయుష్ను పెంచేదిగా ఉన్నాయి ఒక్కసారి గమనించండి. చిన్నవిగా అని చెప్పేసి పక్కన పెట్టేసి అనారోగ్యాలకు గురి కావద్దు. ఈయన నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, ఇలాంటి ఆహార పదార్థాలను తీసుకోవడం వల్ల క్యాన్సర్ రాకపోతే రాదు, క్యాన్సర్ వచ్చిన వాళ్ళకు నయం అవుతుంది. ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, నవజోత్ సింగ్ సిద్ధు అనేటైనే ఒక బసవ తారక దాంట్లోనో లేదా భారత దేశంలో హాస్పిటళ్ళలోనో కాదు, ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంలో అయినా ఆయన ట్రీట్మెంట్ ఇప్పించగలిగే అంత ధనవంతుడు, celebrity, educated, each and every thing. అలాంటి పర్సన్ ఇవాళ ఓన్లీ మన కిచెన్లో ఉండే మన ఇంట్లో ఉండే వాటితో క్యాన్సర్ను ఓవర్కమ్ అయిండ్రు అని అంటే, ఇంకా మిగతా వాళ్ళందరికీ కూడా ఆయన ఒక ఇన్స్పిరేషన్. మళ్ళీ మీ తెలివితేటలు పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆయనను ఫాలో అయితే మీ ఇంట్లో కానీ మీ ఎవరికైనా కానీ క్యాన్సర్ వచ్చిన వాళ్ళను, మీ ఆత్మీయులను మీరు కాపాడుకోవచ్చు. భారతీయ సాంప్రదాయానికి సంబంధించిన ఆహార పదార్థాలను మనం తింటూ మన నెక్స్ట్ జనరేషన్కి అందించాల్సిన బాధ్యత మన పైన ఉంది.